ముఖ్యంగా ప్రజానీకం అంతా కూడా ప్రజానీకం అంతా కూడా ఈ కీటక జనిత వ్యాధులు అంటే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, అంటే ఎన్కెఫలైటిస్, ఎన్కెఫలైటిస్ అంటే మెదడు వాపు వ్యాధి, ఫైలేరియాసిస్, ఇటువంటి కీటక జనిత వ్యాధులతోటి బాధపడటం జరుగుతా ఉంది. దానికై జన విజ్ఞాన వేదిక వాటి పట్ల కావలి పట్టణ ప్రజలకు ఒక అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ఇవి ముఖ్యంగా ఈ కీటకాలు అంటే మలేరియాకి ప్లాస్మోడియం వివాక్స్ ఓవేలు అని, అలాగే డెంగ్యూకి ఈడిస్ అని, అట్లే మన సెరిబ్రల్ ఫీవర్ కి ఈడిస్ ఈజిప్టై అని, అలాగే మన ఫైలేరియాసిస్ కి ఇచువేరియా బ్యాంకాఫ్టే అని, ఇలా రకరకాలైన సూక్ష్మజీవులు ఈ దోమల గుండా ఇక్కడికి మనిషిలోకి ఈ ఇన్ఫెక్ట్ అయిన జంతువు నుంచి ఆ రక్తం తీసుకొని వాటిని వీటి దోమలు మన బాడీలోకి ఎక్కించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా వీటికి వచ్చినప్పుడు సరే వచ్చినప్పుడు దాని చికిత్సా విధానాలు అవన్నీ ఉంటాయి. మనందరం చూస్తూ ఉన్నాము. ఈ మన డెంగ్యూ వ్యాధి అనేది ఎంత ప్రాణాంతకంగా మారిందో ఈ మధ్య గత ఆరేడు సంవత్సరాల నుంచి కావలిపట్నంలో మనం చూస్తూ ఉన్నాం. ప్లేట్లెట్స్ అందించడం కోసం ప్లేట్లెట్స్ మనం నెల్లూరు నుంచి తెప్పించడం, ఈ మధ్య కాలంలో మన రెడ్ క్రాస్ లో ప్లేట్లెట్స్ తయారు చేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆ ప్లేట్లెట్స్ ని అందించడం, ఆ ప్రాణాలకి వాళ్ళు రక్షించడానికి వైద్యులు విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అదే రకంగా మలేరియా మలేరియా అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది రకరకాలుగా కొన్ని సీజన్లకి ఆ రకంగా వస్తూ ఉండడం, మనిషి ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి తెలుసు, మెదడువాపు వ్యాధి అంటే భయానకమైన వ్యాధి. మెదడువాపు వ్యాధిలో ఒకటి నుంచి ఐదు శాతం మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. దీన్ని వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కూడా కష్టమైన విషయం. అలాగే ఫైలేరియాసిస్ అనేది బోధకాలు, బోధ మన టెస్టిస్ అంటే బీజాలు, ఆడవాళ్లలో స్తనాలు, బోధ కాళ్ళు, వీటన్నిటికి కూడా వచ్చి ఒక చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని ఆ పేషెంట్ కి అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి జన విజ్ఞానం వరకు వీటన్నిటిని గుర్తించి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలన్న ఒక ఆశయంతో దీన్ని మొదట అసలు ఈ జబ్బుల నుంచి రాకుండా మనం ఎలా కాపాడుకోవాలా అన్న ఒక విషయాన్ని మీ అందరి ముందు ఉంచడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దోమల వలన ఈ జబ్బు వస్తుంది అనేది మనం తెలుసుకున్నాం కాబట్టి దోమల నిర్మూలన ఏ రకంగా చేయాల్సి ఉంటుంది, దోమల్ని మనం ఎట్లా ఆపుకోవాల్సి ఉంటుంది, అలాగే పరిశుభ్రత అనేది ఒక ముఖ్యమైన విషయం. చుట్టుపక్కల పరిశుభ్రత కానీ మనం మెయింటైన్ చేసుకోగలిగితే దోమలు ఉత్పత్తి చాలా మటుకు తగ్గిపోతుంది. ఎందుకంటే నిలువున్న నీళ్లు, జలదారులు, మనం ఇళ్లలో నిలువున్న నీళ్లు, వీటన్నిటి నుంచి దోమలు ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి దోమల్ని ఉత్పత్తి స్టేజ్ లోనే కానీ మనం ఆపగలిగామంటే దోమల సంఖ్య గణనీయంగా తగ్గిపోయి ఈ జబ్బులు తగ్గే అవకాశం ఉంటుంది. అదే రకంగా నిలువ ఉంచిన ఇంట్లో నిలువ ఉంచిన పాత్రలు, ఇవన్నీ వాటిలో ఉన్న నీళ్లు, అలాగే కొబ్బరి టెక్కలు, ఇవన్నీ వీటన్నిటిని కూడా నిలవ ఉంచిన పదార్థాలు ఎక్కడున్నా కానీ దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ నిలవ ఉన్న పదార్థాలని ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా దోమల స్క్రీన్స్ అంటే దోమలు రాకుండా తెరలు కట్టడం, కిటికీలకు కానీ తలుపులకు కానీ వాటిని ఎప్పుడు వేసుకొని ఉండడం, దోమలకి యాక్సెస్ అనేది ఇంట్లోకి రాకుండా ఉండే అవకాశం కలిగించడం. అంతేకాకుండా దోమతెరలు అంటే మన దగ్గరికి రాకుండా ఈ మధ్య కాలంలో బ్యాట్లు, ఎలక్ట్రిక్ బ్యాట్లు అనేవి వచ్చినాయి. అవి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. వాటిని కూడా మనం తీసుకుని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దోమలు ఎంత ప్రాణాంతకమైంది అనేది మనం ప్రజలకు గమనిస్తే దోమలు నిర్మూలించుకోవడం వలన మనం ఈ జబ్బుల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బుల బారిన పడిన తర్వాత ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగడం, డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, మ్యాన్ అవర్స్ పోవడం, మన పని గంటలు పూర్తిగా తగ్గిపోవడం, ఎన్నో రకాలైన ఇబ్బందులు కుటుంబానికి కలుగుతుంటుంది, అలాగే సమాజానికి కూడా కలుగుతుంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దోమ నిర్మూలన మీద వాళ్ళ మనసు పెట్టి పూర్తిగా దీన్ని ఏ రకంగా మనం నూటికి నూరు శాతం చేయవాలనే దాని గురించి జన విజ్ఞాన వేదిక ఈ రోజు మీ ముందు మన పత్రాల రూపంలో, పాంప్లెట్స్ రూపంలో వచ్చింది. దీన్ని మీరందరూ కూడా తీసుకొని ఈ పాంప్లెట్ మీరందరూ చదివి ఇందులో ఉన్న విషయాల్ని గమనించి దాన్ని మీరు ప్రాక్టికల్ గా ఆచరిస్తారని జన విజ్ఞాన వేదిక కావలి శాఖ నమ్ముతూ మీరందరికీ కూడా విజ్ఞాన అభినందనలు.